హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ నైన్. రచయిత అంజనా గారు. కథలోకి వెళ్దామా? తన ఆలోచనల్లో ఎంతకీ వదలకపోవడంతో తనను బెదిరించి చేస్తున్న వాళ్ళు అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నేను వాళ్ళకి ఏం అన్యాయం చేశాను? సూర్య ఎందుకు తెలుసుకోవట్లేదు? నేను ఏం చెప్పలేను, ఎందుకంటే నేను ఏం చెప్పినా అది సూర్య ప్రాణానికే ప్రమాదం అని అమృత భయంగా ఉండిపోతుంది. సూర్య అసహనంగా తన చేతిలోనే సిగరెట్ని విసిరికొట్టి కాలితో స్మాష్ చేసి కోపంగా గార్డెన్లో అమృత దగ్గరకు వెళ్తాడు. అమృత అసలు ఈ లోకంలోనే లేనట్టు అసలు ఎలా తన ప్రెగ్నెన్సీ గురించి సూర్యకి చెప్పాలి? సూర్య అసలు ఒప్పుకుంటాడా ఈ బిడ్డ తనదే అని అని అనుకుంటూ ఉండగా సూర్య కోపంగా అమృత దగ్గరకు వెళ్ళి తన భుజం పట్టుకొని విసురుగా పైకి లేపి అమృత కళ్ళల్లోకి సూటిగా చూస్తాడు. అమృత భయంగా సూర్య వైపు చూస్తూ వణికిపోతుంటే సూర్య అమృత చెయ్యి పట్టుకొని విసురుగా లాక్కొని వెళ్తూ అతని కార్ డోర్ ఓపెన్ చేసి అమృతాని కారులో విసురుగా నెడతాడు. అమృత సూర్య ప్రవర్తనకి తన కడుపులో ఉన్న బిడ్డకి ఏమైనా అవుతుందేమో అనే భయంతో అమృత తన పొట్ట మీద చెయ్యి వేసుకొని తనకి చిన్నగా స్టమక్ పెయిన్ వస్తున్నా దాన్ని తనలో భరిస్తూ బయటికి చెప్పే సిచ్యువేషన్ లేదు కాబట్టి మౌనంగా ఉండిపోతుంది. సూర్య కార్ స్టార్ట్ చేసి ఒక లోన్లీ ప్లేస్లో కార్ సైడ్కి ఆపి అమృత వైపు చూసి, ఏంటి కార్ దిగమని నీకు బొట్టు పెట్టి చెప్పాలా అని సూర్య అరిచేసరికి అమృత మౌనంగా కారు దిగుతుంది. చూడు, అసలు డాక్టర్ నా దగ్గర ఏం విషయం దాస్తుంది? నువ్వు ఇప్పుడు సమాధానం చెప్పలేదంటే నిన్ను ఎక్కడికిక్కడికే చంపేస్తాను అని సూర్య అనేసరికి అమృత మౌనంగా ఉంటుంది. ఓకే డన్, నిన్ను చంపేస్తే అడిగేవారు కూడా లేరు, అందుకే నువ్వు ఇలా ఉన్నావు. ఓకే అయితే మీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తా అని సూర్య అంటున్నా అమృత మౌనంగా ఉండేసరికి ఈసారి అతని పాకెట్లో ఉన్న గన్ తీసి అతని హెడ్కి అతనే గురిపెట్టుకుంటాడు. అమృత భయంగా సూర్య అని పెద్దగా అరిచి కంగారుగా అతని దగ్గరకు వెళ్ళి, చెప్తాను నువ్వేం చేసుకోవద్దు అని అమృత వణుకుతున్న గొంతుతో చెప్పేసరికి, సరే ముందు నువ్వు చెప్పు, అప్పుడు ఆలోచిస్తా అని సూర్య అనేసరికి అమృత భయంగా I am pregnant సూర్య అని చెప్తుంది. సూర్యకి అర్థం కాక వాట్ అని అరిచేసరికి అమృత ఏడుస్తూ I am pregnant అని పెద్దగా అరుస్తుంది. తన మాటలు అసలు సూర్యకి ఆశ్చర్యంగా కలిగిస్తుంటే అసలు తను నిజంగానే ప్రెగ్నెంటా లేదంటే అతని నుంచి తప్పించుకోవడానికి డ్రామా ప్లే చేస్తుందా అర్థం కాక.
నిజంగా నువ్వు ప్రెగ్నెంటా అని సూర్య కోపంగా అనేసరికి అమృత అవును అని తల ఊపుతుంది. మరి ఆ డాక్టర్ నాకెందుకు చెప్పలేదు అని సూర్య అడిగేసరికి అమృత భయంగా నేనే చెప్పొద్దు అని చెప్పాను అని అంటుంటే సూర్య కోపంగా ఎందుకు అని అరిచేసరికి అమృత మౌనంగా ఉండిపోతుంది. సూర్య గన్ తీసి తన పాకెట్లో పెట్టుకొని అమృతాని కారులో కూర్చోబెట్టి కారు స్టార్ట్ చేసి హాస్పిటల్కి కారు స్టార్ట్ చేస్తాడు. అమృత ఇంటికి తీసుకుని వెళ్లకుండా ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడో అర్థం కాక కంగారుగా సూర్య మనం ఎక్కడికి వెళ్తున్నాం అని భయంగా అడుగుతుంది. సూర్య అమృత వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి అమృత భయంగా చెప్పు సూర్య మనం ఎక్కడికి వెళ్తున్నాం అని తన కంగారును దాచుకొని అడుగుతున్నా సూర్య తనకి ఆన్సర్ ఇవ్వకుండా హాఫ్ అన్ అవర్లో ఒక హాస్పిటల్ ముందు కారు ఆపి దిగు అని సూర్య అరిచేసరికి అమృత భయంగా కారు దిగి అక్కడే నిలబడి ఉంటే సూర్య అమృత చెయ్యి పట్టుకొని హాస్పిటల్లోకి తీసుకొని వెళ్తాడు. సూర్య గైనకాలజిస్ట్ దగ్గరికి తీసుకొని వెళ్ళి తన ఎదురుగా అమృతాన్ని కూర్చోబెట్టి సీష్ ప్రెగ్నెంట్, మీరు తన్ని ట్రీట్ చేయండి అని సూర్య ఆర్డర్ వేసేసరికి ఆవిడ అమృతాన్ని తీసుకొని వెళ్ళి చెక్ చేసి కొన్ని టెస్టులు చేయాలి అని చెప్పడంతో సూర్య ఓకే అని అనేసరికి డాక్టర్ అన్ని టెస్ట్ టెస్టులు చేసి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పేసరికి సూర్య అమృతాన్ని తీసుకొని హాస్పిటల్లోనే ఉన్న క్యాంటీన్లోకి వెళ్ళి తన కోసం ఏమైనా జ్యూస్ ఆర్డర్ చేస్తాడు. అమృత అప్పటి వరకు సూర్య గురించి చాలా తప్పుగా అనుకున్నాను, సూర్య ఈ బిడ్డని అవమానించలేదు అంటే తన బిడ్డగా సూర్య యాక్సెప్ట్ చేస్తున్నాడా, అసలు ఏం అర్థం కావట్లేదు, పిచ్చి పట్టినట్టుగా ఉంది అని అమృత ఏదో ఆలోచిస్తున్నంతలో తన ఎదురుగా సూర్య జ్యూస్ గ్లాస్ పెట్టేసరికి అమృత ఆ జ్యూస్ తీసుకొని తాగుతుంది. జ్యూస్ తాగిన టూ మినిట్స్కే తనకి అనేజీగా అనిపించి వామిటింగ్ వస్తున్నట్టుగా అనిపించి జ్యూస్ పక్కన పెట్టి వద్దు సూర్య నాకు వామిటింగ్ వచ్చేలా ఉంది అని అమృత అనేసి చెప్పేసరికి సూర్య ఆ గ్లాస్ ఫినిష్ చేసి అమృతాన్ని తీసుకొని హాస్పిటల్ గ్రౌండ్లో గార్డెన్ ఏరియాలో ఉండేసరికి అక్కడికి తీసుకొని వెళ్తాడు. సూర్యలో నిజంగానే మార్పు వచ్చిందా, లేదంటే అసలేంటి ఇదంతా నాకు కలలా ఉంది అని అమృత అనుకుంటూ గార్డెన్లో కూర్చొని వస్తున్న ఫ్రెష్ ఎయిర్కి కొంచెం తనకి మనసు స్థిమితపడితే ఎంతలో డాక్టర్ ఇచ్చిన టైం అయిపోయేసరికి అమృతాన్ని తీసుకొని మళ్ళీ ఆవిడ దగ్గరకు వెళ్ళేసరికి ఎస్ మిస్టర్ సూర్య కంగ్రాచులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారు అని డాక్టర్ చెప్పిన మాటలకి సూర్యకి ఒకవైపు ఆనందంగా ఉన్నా మరోవైపు ఎందుకో తెలియని బాధ అతనిని కమ్మేస్తుంది. అమృత సూర్య ఫేస్లో ఆనందం చూస్తుంది అని తాను అనుకున్నా సూర్య ఫేస్లో అది కనిపించకపోయేసరికి అమృత నిజంగానే సూర్య తనని నమ్మట్లేదు అని తను ఫిక్స్ అయిపోయింది.
సూర్య డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ ఇంకా అమృత కోసం ఇచ్చిన డైట్ ప్లాన్ తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. అమృత ఇంటిలోకి అడుగు పెట్టగానే తన ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి అక్కడే బిగుసుకు బిగుసుకుపోతుంది. సూర్య తన వెనకాలే వచ్చి అమృత అక్కడ ఉండడం చూసి ముందుకు చూసేసరికి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అక్కడే నిలబడిపోతే జానకి గారు చావగొట్టండి ఇంకా వాళ్ళని, వాళ్ళ బ్రతకకుండానే వీల్లేదు అని జానకి గారు అరుస్తుంటే అప్పటికి నోటి నుండి బ్లడ్ వస్తున్న అమృత వాళ్ళ తమ్ముడు మాకేం తెలియదు, మమ్మల్ని కొట్టొద్దు అని చేతులు జోడిస్తున్నా అమృత తల్లి వయసు అయిపోయిన అమృత తండ్రి వాళ్ళ ఒంటి మీద గాయాలు చూసి అమృతకి వెన్ను జలధరిస్తుంటే అమృత భయంగా జానకి గారి దగ్గరకు వెళ్ళి ఆవిడ కాళ్ళు పట్టుకొని, అమ్మమ్మ ప్లీజ్ వాళ్ళని ఏమీ చెయ్యొద్దు, ఎందుకు వాళ్ళని ఇంతలా హింసిస్తున్నారు, ఇప్పుడు వాళ్ళు ఏం చేశారని మీరు వాళ్ళని ఇంతలా నరకం చూపిస్తున్నారు అని అమృత ఏడుస్తుంటే జానకి గారు అమృతాని విసురుగా కాలితో పక్కకి నడతారు. అమ్మమ్మ ప్లీజ్ ఏం చెయ్యకండి, నాన్నకి అసలు ఒంట్లో బాగోలేదు, ప్లీజ్ అమ్మమ్మ మీకు దండం పెడతాను అని అమృత మళ్ళీ ఏడుస్తూ కాళ్ళు పట్టుకుంటున్న ఆవిడ అమృత జుట్టు పట్టుకొని పైకి లేపి విసురుగా పక్కకి నడుతోంది. అమృత తూలి కింద పడబోతున్నా తనని తాను నిలదొక్కుని సూర్య దగ్గరకు వెళ్ళి, సూర్య ప్లీజ్ మీరైనా చెప్పండి, వాళ్ళని ఏం చెయ్యొద్దని చెప్పండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, కావాలంటే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతాను, మా అమ్మ వాళ్ళని ఏం చెయ్యొద్దు అని చెప్పండి అని అమృత ఏడుస్తున్నా సూర్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా నేరుగా తన రూంలోకి వెళ్ళిపోతాడు. అమ్మమ్మ ప్లీజ్ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని వాళ్ళను కొడుతుంటే అడ్డుగా వెళ్ళి ప్లీజ్ అన్నా కొట్టకండి అని సూర్య మనుషులు ఎదురుగా నిలబడి చేతులు జోడించి ఏడుస్తూ అడిగేసరికి జానకి గారు వాళ్ళకి సైగ చేస్తుంది పక్కకు నిలబడమని. వాళ్ళని అవుట్ హౌస్లో పడేయండి, అలాగే తిండి కూడా పెట్టొద్దు అని జానకి గారు చెప్పేసరికి సూర్య మనుషులు వాళ్ళని తీసుకుని వెళ్ళి అవుట్ హౌస్లో పడేస్తారు. జానకి గారు అమృత దగ్గరకి వచ్చి, నువ్వు చేసిన దానికి ఈ చిన్న శిక్షతో వదిలేస్తా అనుకుంటున్నావా? అలా కాదు, నీ జీవితాంతం ఎందుకు బ్రతికున్నానా అనేలా చేస్తాను. అసలు నీలాంటి దాన్ని ఈ ఇంటికి కోడలుగా మేము ఒప్పుకోవడమే మేము చేసిన తప్పు, ఛీ అని ఆవిడ అసహ్యంగా అమృత వైపు చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతే వెళ్తున్న ఆవిడ వైపు అలాగే చూస్తూ, నేను అడిగానా మిమ్మల్ని ఇంటి కోడల్ని చేసుకోమని? మీరే ప్రేమించాను అని చెప్పి నా జీవితంలోకి వచ్చి తీరా నిజం తెలుసుకోకుండా మా జీవితాన్ని ఇలా నాశనం చేసే రైట్ మీకు ఎవరిచ్చారు అని అమృత మనసులోనే అనుకుని హౌటాస్ వైపు పరుగు తీస్తుంది. అమృత మనసులో ఇంత జరుగుతున్నా సూర్యలో మార్పు లేకపోవడంతో సూర్య అసలు తన గురించి ఏమనుకుంటున్నాడో తెలియక ఇప్పుడు తన తల్లి తండ్రి ఉన్న పరిస్థితికి తానే కారణం అని తనని తాను నిందించుకుంటూ దెబ్బలతో పడి ఉన్న తల్లి తండ్రి దగ్గరకు వెళ్ళి వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ నన్ను క్షమించండి అని పెద్దగా ఏడుస్తుంది. వాళ్ళ ఒంటి మీద అయిన గాయాలు కంటే అమృత అలా ఏడుస్తూ వాళ్ళ ముందు ఉండేసరికి వాళ్ళ మనసు మరింత గాయపడుతుంది. వాసుదేవ్ గారు మాటలు విని తల్లి అని అమృతాని పిలిచేసరికి అమృత ఫాస్ట్గా ఆయన దగ్గరకు వెళ్ళి చెప్పండి నాన్న అని వెక్కి పెడుతూ అడిగేసరికి ఆయన కన్నీళ్లు కారిస్తూ నన్ను క్షమించరా, నీ జీవితాన్ని నేనే నాశనం చేశాను, ఇంటికి వచ్చి నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని అడిగితే వాళ్ళు ఏంటో ఎలాంటి వాళ్ళో తెలుసుకోకుండా నీ జీవితాన్ని నాశనం చేశాను, అందుకే నాకు తగిన శిక్ష పడాలి అని ఆయన బాధగా అంటుంటే అమృత కంగారుగా ఆయన నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి అలా మాట్లాడకండి నాన్న, నాకు చాలా భయంగా ఉంటుంది, మీరు నేను తప్పు చేయలేదు అని నమ్మితే చాలు, మీరు నా జీవితాన్ని నాశనం చెయ్యలేదు నాన్న అని అమృత ఏడుస్తూ ఆయన గుండెల మీద వాలేసరికి కన్న తండ్రి కూతురు కష్టాల్లో ఉండి కూడా తనని కాపాడలేకపోతున్నానే అనే బాధలో ఆయన మనసు విలవిలలాడుతుంటే ఊహ తెలిసినప్పటి నుంచి తన అక్క ఎప్పుడూ కూడా ఇలా నిర్జీవంగా ఏడవడం అతను చూడకపోవడంతో అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని కార్తీక్ బలాయంగా నిర్ణయించుకొని అసలు ఏం జరిగిందక్క, ఏమయ్యింది, అసలు వీళ్ళు ఎందుకు అప్పుడు అంత మంచిగా ప్రవర్తించి ఇప్పుడు ఇలా చేస్తున్నారు అని కార్తీక్ అడిగేసరికి నిజంగా నాకు తెలియదు కార్తీక్, సూర్య వాళ్ళ అమ్మగారు చనిపోయారు, ఆవిడని నేనే చంపాను అని నా మీద నింద వేశారు, అసలు ఇది ఎలా జరిగిందో కూడా నాకు తెలియదు కార్తీక్ అని అమృత భయంగా అంటూ ఉంటే సూర్యబావ కూడా నువ్వే హత్య చేశావు అని నమ్ముతున్నాడా అని కార్తీక్ అడిగి అతనికి ఏదో అర్థమై నాకు అర్థమయ్యిందక్క, సూర్య కూడా నువ్వు హత్య చేశావు అని నమ్ముతున్నాడు, అందుకే హాల్లో మిమ్మల్ని అంతా చిత్రవద చేస్తున్నా కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అతని రూంలోకి వెళ్ళిపోయాడు అని కార్తీక్ అంటూ ఉండగానే అక్కడికి వచ్చిన డాక్టర్స్ని చూసి అమృత ఆశ్చర్యంగా వాళ్ళ వైపు చూస్తుంది. అమృత వాళ్ళ అమ్మగారు ఎప్పుడు అమృత కాలు కింద పెట్టకుండా తనని మహారాణిలా చూసుకుంటూ వాళ్ళ పడిన కష్టాలు తమ బిడ్డ ఎప్పటికీ పడకూడదు అనే అమృతాని చాలా ప్రేమగా వాళ్ళకి ఉన్నంతలోనే చూసుకుంటారు. కానీ అమృత ఈ రోజున ఇలా వాళ్లతో దెబ్బలు తింటూ ఇలా తనని గుర్తుపట్టలేని స్థితిలో అమృత మారిపోయేసరికి ఆమె తల్లి హృదయం క్షీణించిపోతుంది. సూర్య మనుషులు వెనకాలే వచ్చి వాళ్ళని బెడ్ మీద పడుకోబెట్టేసరికి డాక్టర్స్ వాళ్ళని చెక్ చేస్తూ ఉంటే అమృత వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇంతలో సూర్య మనుషులు, మేడం మిమ్మల్ని సార్ రమ్మంటున్నారు అని చెప్పేసరికి అమృత భయంగా వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి వాసుదేవ్ గారి వైపు చూసేసరికి నువ్వు వెళ్ళమ్మా అని ఆయన అంటే అమృత భయంగా హౌట్ హౌస్లో నుంచి ఇంట్లోకి అడుగులు వేసేసరికి తన ఎదురుగా పగిలిన ఫ్లవర్ వాజ్ మొక్కలు అమృత బొటన వేలికి గుచ్చుకోవడంతో అమ్మా అని అరుస్తుంది. మయూరి కోపంగా అమృత దగ్గరికి వచ్చి, ఏంటే నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు వెళ్ళావు, అమ్మమ్మ మాటలు నీకు అసలు పట్టవా అని అమృత దగ్గరికి వచ్చి తన చెంప మీద కొట్టేంతలో సూర్య ఫాస్ట్గా అక్కడికి వచ్చి మయూరి చెయ్య పట్టుకొని విసురుగా కిందకి విదిలించి, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని సూర్య అరిచేసరికి మయూరి భయంగా జానకి గారి దగ్గరికి వెళ్ళిపోతుంది. జానకి గారి కోపంగా, సూర్య ఏంటి నా మనవరాల మీద అరుస్తున్నావు, ఆ ధరణి పోయేదాన్ని ఇంట్లో తీసుకువచ్చి పెట్టిందే కాక ఆవిడ గారికి రాజవైభోగం అమర్చి పెట్టాలా ఏంటి అని జానకి గారు అరిస్తే, మీరు అమృతకి రాజవైభోగం అమర్చి పెట్టవలసిన అవసరం లేదు నానమ్మ, తనని ఒక మనిషిలా చూడండి చాలు అని సూర్య అమృతాన్ని ఎత్తుకొని అక్కడ నుంచి తన రూంలోకి తీసుకొని వెళ్తాడు. వెళ్తున్న సూర్య వైపు మయూరి కోపంగా చూస్తూ, చూసారా అమ్మమ్మ బావ ఎంత మారిపోయాడో, ఈ వెన్నెలాడి బావని మార్చేసింది, అసలు చూడు ఎలా దాన్ని ఎత్తుకొని తీసుకొని వెళ్తున్నాడో అని అమృత వైపు కుళ్ళుతో చూస్తూ నాలుగు మాటలు అమృత మీద జానకి గారికి చాడీలు చెప్తుంది Mayuri. Please like and subscribe for more videos. Thank you for watching. Please మీ సపోర్ట్ని అందించండి.